కార్పొరేట్ కళాశాలలకు ధీటుగా మనుబోలు ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులు ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరంలో 977 మార్కులు సాధించి విజయడంకా మోగించారు. శుక్రవారం ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో కళాశాల ఎంపీసీ విద్యార్థిని బోలా శ్రావ్య 1000 మార్కులకు గాను 977 మార్కులు సాధించి కళాశాలకు మరియు తల్లిదండ్రులకు కీర్తి ప్రతిష్టలు పెంచింది. కళాశాలలో ఇంటర్ ప్రథమ సంవత్సరం సంబంధించి 55 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరవగా 35 మంది ఉత్తీర్ణత సాధించారు. ద్వితీయ సంవత్సరంలో 66 మంది పరీక్షకు హాజరు కాగా 56 మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. ఇదే కళాశాలకు చెందిన ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం బైపీసీ విద్యార్థిని 893 మార్కులు సాధించి, సిఎస్సి విద్యార్థిని సుమలత 784 మార్కులు సాధించి కళాశాల ప్రథమ స్థానంలో నిలిచారు. ఉత్తమ ఫలితాలు సాధించేందుకు గాను కళాశాల అధ్యాపకులు విద్యార్థులకు కలిసి పుష్పగుచ్చాలు అందించి మిఠాయిలు తినిపించి సంబరాలు నిర్వహించుకున్నారు.
ప్రభుత్వ జూనియర్ కళాశాల మనుబోలులో intermediate first year, second year exams మన కళాశాలలోనే జరగడం జరిగింది. అందులో మన అధ్యాపకులందరూ కూడా 2023-24 సంబంధించి పిల్లలతో మంచి ఉత్తీర్ణత శాతం సాధించాలనే ఉద్దేశంతో చాలా బాగా పిల్లల్ని ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం కానీ, స్లిప్ టెస్టులు పెట్టడం కానీ, వాళ్ళని స్టడీ అవర్స్ పెట్టడం కానీ ఇవన్నీ చేసి మంచి రిజల్ట్ సాధించడం కోసం వాళ్ళందరూ కూడా కృషి చేశారు. ముందుగా ప్రత్యేకంగా ఆ అధ్యాపక బృందాన్ని కూడా మనుబోలు కళాశాల యొక్క అధ్యాపక బృందాన్ని కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ అమ్మాయి శ్రావ్య 10th నుంచి కూడా ఈ అమ్మాయి చాలా ఫస్ట్ మార్క్స్ తెచ్చుకుంటూ ఉంది. నిజంగా ఈ అమ్మాయి మా కళాశాలలో 977 మార్కులు తెచ్చుకున్నందుకు అమ్మాయిని మా కళాశాల తరఫున, అధ్యాపకుల తరఫున మేము ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేస్తున్నాం, అత్యధిక మార్కులు సాధించినందుకు. అదేవిధంగా మిగతా విద్యార్థులందరూ కూడా బైపీసీ నుంచి కానీ, హెచ్ఈసీ నుంచి కానీ, సిఈసి నుంచి కానీ ఫస్ట్ ఇయర్ విద్యార్థులందరూ కూడా మంచి మార్కులు సాధించారు. వాళ్ళందరూ కూడా కళాశాల తరఫున అభినందన తెలియజేస్తూ ఇదే ఒరవడిని నెక్స్ట్ ఇయర్ విద్యా సంవత్సరంలో కూడా అధ్యాపకులందరూ కూడా కృషి చేసి మంచి రిజల్ట్ సాధించేటట్టు మేమందరూ కూడా కృషి చేస్తామని ఇది మీకు తెలియజేస్తున్నాను. Thank you.
సాధించి మండలంలోనే ఫస్ట్ వచ్చింది. మాకు తెలిసిన సమాచారం ప్రకారం గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ అన్నింటిలో కూడా ఈ అమ్మాయి ఫస్ట్ అని తెలిసింది మాకు. బైపీసీ స్టూడెంట్ నీలిమ అనే అమ్మాయి 893 మార్క్స్ తోటి 893 మార్క్స్ సాధించింది. అలాగే సిఈసి అమ్మాయి కూడా మంచి మార్క్స్ సాధించింది. ఇక్కడ మా కాలేజీ వాతావరణం చాలా బాగుంటుంది. మంచి గాలి, మంచి వెలుతురు, మంచి అధ్యాపకులు. ఇక్కడ ఒత్తిడి లేని చదువు ఉంటుంది. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ల్యాబ్ ఫెసిలిటీ ఉంది, స్పోర్ట్స్ ఉంది, లైబ్రరీ ఉంది. ప్రతి ఒక్క విద్యార్థి మీద పర్సనల్ అటెన్షన్ ఉంటుంది. కాబట్టి ఈ మన మనుబోలు మండలం కానీ చుట్టుపక్కల ప్రదేశాల్లో ఉన్న హై స్కూల్ విద్యార్థులు 10th class pass అయిన వాళ్ళు మా కాలేజీకి వస్తే మంచి రిజల్ట్స్ మేము మీరు తెచ్చుకోగలరు. మీరు దానికి మా విద్యార్థులే మీకు ఎగ్జాంపుల్. మంచి మార్క్స్ వచ్చింది మా ఈసారి. ఇది అందరికీ కృషి మా ప్రిన్సిపాల్ గారు, మా అధ్యాపకులు, మేము తీసుకున్న శిక్షణా కార్యక్రమాలన్నీ మాకు ఆనందం కలిగించింది. ఇది నెక్స్ట్ రాబోయే సంవత్సరాల్లో కూడా ఇదే విధంగా మేము ఇంకా కొంచెం జాగ్రత్త తీసుకొని ఇంకా మంచి ఫలితాలు సాధించడానికి కృషి చేస్తామని చెప్తున్నాం.
మనుబోలు కళాశాలలో ఇంతటి ఘన విజయం సాధించినందుకు అందరం కూడా అధ్యాపకులు, అధ్యాపకేతరులు, ప్రిన్సిపాల్ గారు అందరికి కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది ఈ కాలేజీలో జరుగుతుంది. అంటే స్పోర్ట్స్ కానీ, ఇకపోతే లైబ్రరీ, ఇంకా చదువు కానీ అన్నీ ఒత్తిడి లేని విధంగా చెప్తాము. అదేవిధంగా పిల్లలకి ఏమన్నా డౌట్స్ వచ్చినా కూడా ఇచ్చే విధంగా ఇక్కడ చదువు కొనసాగుతూ ఉంది. అనేక స్లిప్ టెస్టులు కానీ, యూనిట్ టెస్టులు ఇవన్నీ ద్వారా వాళ్ళకి టైం మేనేజ్మెంట్ అనేది తెలియజేస్తాం పిల్లలకి. తద్వారా ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఒత్తిడి కాకుండా ఈజీగా చదివేదానికి, మార్కులు ఎక్కువ సాధించేదానికి కొన్ని టిప్స్ అవి తెలియజేస్తాము. అందువల్ల ముఖ్యంగా సిఈసీలో అయితే సుమలత, నిఖిత, సాయి మస్తాన్ వీళ్ళు అత్యున్నతమైన మార్కులు సాధించినందుకు సివిక్స్ లెక్చరర్గా నేను గర్వపడుతున్నాను. అదేవిధంగా అందరూ కూడా దగ్గర చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా కూడా ఈ కాలేజీని ఉండే సౌకర్యాలని ఉపయోగించుకుంటూ మంచి మార్కులు సాధించాలని, ఈ కాలేజీకి వాళ్ళ తల్లిదండ్రులకి మంచి పేరు తేవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.